బీఆర్ఎస్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అనుచరులు మన్సూరాబాద్ బీఆర్ఎస్ నాయకులు గంజాయి బ్యాచ్ అని ఆరోపణలు చేస్తున్న మన్సూరాబాద్ బీజేపీ కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి తప్పుడు ఆరోపణలు చేసే ముందు తన వెంట ఉన్న గంజాయి బ్యాచ్ గురించి గుర్తుపెట్టుకోవాలని బీఆర్ఎస్ నేత జక్కిడి రఘువీరారెడ్డి అన్నారు. ఎమ్మెల్యేతో పాటు తమపై తప్పుడు ఆరోపణలు చేశాడని బీజేపీ కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డిపై ఎల్బీనగర్ పిఎస్లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదులో కార్పొరేటర్ ప్రధాన అనుచరుడు గంజాయి తాగే ఫోటోలు, వీడియో ఎవిడెన్స్ ను పోలీసులకు అందించారు. ఈ సందర్భంగా జక్కిడి రఘువీరారెడ్డి మాట్లాడుతూ తమపై తప్పుడు ఆరోపణలు చేసిన కొప్పుల నరసింహారెడ్డిపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఎమ్మెల్యే అనుచరులు గంజాయి బ్యాచ్ అని ఆరోపణలు చేయడం కాదు, ఆధారాలు ఉంటే చూపాలని, తాము ఆధారాలతో పాటు ఫిర్యాదు చేశామని అన్నారు. ఇలాంటి చర్యలకు పాల్పడితే ఖబర్దారని హెచ్చరించారు. డివిజన్లో ఎక్కడికి వెళ్లినా, ఇల్లు కట్టుకున్న ఏ సామాన్యుడిని అడిగినా నీ వసూళ్ల దందా గురించి చెబుతారని, అలాంటి నువ్వు మాపై ఆరోపణలు చేయడం సిగ్గుచేటని అన్నారు. ముందు ముందు నీ వసూళ్లు, గబజాయి అనుచరుల ఆధారాలను బయటపెడతామని హెచ్చరించారు. ఇది ఇలా ఉండగా గత కొద్ది రోజులుగా కార్పొరేటర్ కొప్పులపై ఆరోపణలు వస్తున్న విషయం తెలిసిందే. కాగా శివ యాదవ్ అనే యువకుడు హెచ్ఆర్సీతో పాటు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
అదే గంజాయి కేసు బుక్ చేయాలి ఇద్దరి మీద.
ఫ్రేమ్ మీడియం రావట్లేదు.
క్లియర్గా ఉంది. ఇది మీరు యాక్షన్లో మీకు ఎప్పుడు తాగిరు ఏందనేది అన్నీ తెలిసిపోతాయి కదా సార్.
ఓకే, ఏమంటే చట్టం ఏం చెప్తే
అదే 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 ఇచ్చే కంప్లైంట్ రిపీటెడ్గా వీడియోలో చెప్పడం జరిగింది సార్. మళ్ళీ ఆయన దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నాయో ఏమో ఐడియా లేదు సార్.
బీఆర్ఎస్ పార్టీ
మీకు విన్నపం చేసుకుంటాం.
తప్పకుండా విచారిస్తాం.
Okay sir, thank you sir.
Narasimha Reddy, ఇంకోసారి నీ నోట్లో నుంచి మా ఎమ్మెల్యే గారి మీద కానీ మా బీఆర్ఎస్ కార్యకర్తల మీద కానీ అనుచిత వ్యాఖ్యలు ఏమి రుజువు లేకుండా మాట్లాడినవో నీ నాలుక చీరడం జరుగుతుంది. తస్మాత్ జాగ్రత్త కొప్పుల నరసింహారెడ్డి.
సుధీర్ రెడ్డి గారిని మాత్రమే టార్గెట్ చేయడానికి ఒకటే కారణం, ఆయన చేసిన లంగ పనులు, దొంగ పనులకి ఆయన గతం ఈ 4-5 రోజుల నుంచి ఆయన చేసే వాటర్ కనెక్షన్లు, దొంగ సివరేజ్ కనెక్షన్ల గురించి శివ యాదవ్ అనే వ్యక్తి బయట పెట్టినందుకు ఆయనను కూడా బెదిరియడం జరిగింది. ఆయనను కూడా చంపుతా అంటే నిన్న శివ యాదవ్ అనే వ్యక్తి బీసీ కమిషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు ఆ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి డైవర్షన్ పాలిటిక్స్ కింద మా ఎమ్మెల్యే గారిని బురద జల్లడం జరుగుతుంది. ఇది గతంలో కూడా కొప్పుల నరసింహారెడ్డికి అలవాటుగా మారింది. ఆయన చేసిన లంగ పనులు, లుచ్చ పనులు అన్ని బయటపడడము, దాన్ని మళ్ళీ ఎమ్మెల్యే గారికి రుద్దడము, ఆయన వసూల దందా, ఆయన వాటర్ కనెక్షన్లు, ఆయన ఇండ్ల దగ్గర పోయి వసూలు చేసుకున్న ప్రతి ఒక్కటి బయటపడ్డప్పుడల్లా ఎమ్మెల్యే గారి మీద బురద జల్లి జారుకుందామనే ప్రయత్నం ఏదైతే నువ్వు చేస్తున్నావో ఇంకా అది చేసేది లేదు. నీ కాలం చెల్లింది కుటిల నరసింహారెడ్డి. నీకు 3 నెలల టైం ఉంది, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రజలకు ఏమైనా సేవ చేసేది ఉంటే సేవ చేయి. కానీ మా ఎమ్మెల్యే జోలికి, మా బీఆర్ఎస్ కార్యకర్తల జోలికి వస్తే నీకు చెప్తున్నా కదా, నీకు పుట్టగతులు ఉండకుండా చేస్తారు మా ఎమ్మెల్యే, మా బీఆర్ఎస్ కార్యకర్తలు. ఖబర్దార్ కొప్పుల నరసింహారెడ్డి, హెచ్చరికనే, ఈ డైరెక్ట్ హెచ్చరిక. ఎందుకంటే గతంలో కూడా ఎన్నోసార్లు ఆయన పద్ధతి మార్చుకోమని మేము చెప్పడం జరిగింది ప్రెస్ మీట్లలో. ఆయన ఎన్నో, ఇది నాలుగోసారి. ఈసారి పోలీసు వాళ్ళు మేము ఆయన లెక్క సోషల్ మీడియాలో ఏవి పోస్టులు పెట్టలేదు. మేము వచ్చి చట్టరీకంగా మేము ఈమె మీద చర్యలు తీసుకోమని చెప్పి ఏసీపీ గారికి, సీఐ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయన ఇప్పటికైనా ఆయన ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని చేస్తే పద్ధతిగా ఉంటుందని కోరిక.
రాజ్, నేను ఎల్బీ నగర్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ యూత్ అధ్యక్షుడిని. ఈరోజు మన్సూరాబాద్ డివిజన్ కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి పైన మన ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి వచ్చాము. అసలు ఆయన పేరు కొప్పుల నరసింహారెడ్డి అంటారు, కానీ మాకు తెలిసి మేము అందరము డివిజన్లో కానీ ఎల్బీ నగర్లో కానీ కొంపలు ముంచే నరసింహారెడ్డి అంటున్నారు. అది ఎందుకు అంటున్నారంటే, ఈ నిన్న మొన్న సోషల్ మీడియాలో చూసాము, శివ యాదవ్ అన్న మమ్మల్ని తిట్టకండి, మమ్మల్ని చంపేస్తారేమో, మేమే కుటుంబ సమేతంగా పిల్లలు, మా భార్య, నేను అందరం కలిసి చనిపోతాము అని చెప్పేసి భయభ్రాంతులకు గురై ఇక్కడికి వచ్చి కంప్లైంట్ ఇచ్చిండు. కాబట్టి ఒక సంసారాలన్నీ కుప్పకూలుతున్నాయి కొప్పుల నరసింహారెడ్డి వల్ల. కాబట్టి కొప్పుల నరసింహారెడ్డిని కొంపలు ముంచే నరసింహారెడ్డి అంటున్నాం. కొంపలు ముంచే నరసింహారెడ్డి, మీకు ఇంత ముందుకు ఇట్లా 3 సార్లు 4 సార్లు హెచ్చరించినాము. ఇకపైన ఇప్పటి నుంచి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారి అనుచరులు గంజాయి బ్యాచ్ అంటున్నావు కదా, ఎవరైనా గంజాయి తీసుకుంటున్నప్పుడు నువ్వు చూసినావా? మీ బామ్మారిది, మీ సొంత బామ్మారిది ఉదయ్ రెడ్డికి గంజాయి కలుపుతున్నాడు, గంజాయి తీసుకుంటున్నాడు. మీరు గంజాయి మీ ఎంబడి ఉన్న వాళ్ళు గంజాయి బ్యాచ్. మీరు దాదాపుగా డివిజన్ మొత్తంలో ఈ నల్లా కలెక్షన్ కి 70,000 వసూలు చేయడము, గుంతలు తీసి గుంతల ఏదైనా ఇల్లు కట్టుకున్న పేదవాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నామని ఇల్లు గుంతలు తీసిన కానీ పోయి అక్కడ పోయి డబ్బులు వసూలు చేసే బాపతి మీది. నాకు ఇంత ముందుకే కొంతమంది మీడియా వాళ్ళు చెప్పారు, మాకేదన్నా ఏదన్నా అడ్వర్టైజ్మెంట్ మాకేదన్నా యాడ్ ఇస్తుంటే ఆ పైసలు తీసుకుందాం అనగానే ఫస్టే కొప్పుల నరసింహారెడ్డి పోయి ఆ యాడ్ పైసలు మీద దొంగలిస్తున్నా, వీడు మరీ పరమ దుర్మార్గుడు అని చెప్తున్నారు. దయచేసి ఇప్పటి నుంచైనా కొంచెం బుద్ధి మార్కొని కొంచెం ఒక ప్రవర్తనగా మాట్లాడాలని మనవి చేసుకుంటున్నాం.